Welcome to A1 media. Porumamilla పట్టణంలోని కృష్ణ శారద డిగ్రీ కళాశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ డాక్టర్ మార్కారెడ్డి, కరస్పాండెంట్ పోతిరెడ్డి నాగార్జునరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యారంగంలో ఉత్తమ సేవలు అందించిన ఉపాధ్యాయులు ప్రభుత్వం గౌరవించడం ఆనవాయితీ కొనసాగుతుందని తెలిపారు. టేకురుపేట జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు చెందిన ఎస్. జాఫర్, రంగసముద్రం హెచ్డబ్ల్యూ పాఠశాలకు చెందిన రాచకొండ గురవయ్య ఉత్తమ ఉపాధ్యాయులకు ఎంపికైనట్లు పేర్కొన్నారు. కృష్ణశారద డిగ్రీ కళాశాలలో చదివిన పలువురు విద్యార్థులు దేశ విదేశాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నారని ఆయన తెలియజేశారు. అలాగే ఎస్. తస్లీం కరాటే నేషనల్ లెవెల్లో సిల్వర్ పతకం సాధించినట్లు పేర్కొన్నారు. భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని, దేశ రక్షణలో ఆర్మీ, భద్రతా దళాల సేవలు అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
జై హింద్. పీడిఓలు అందరు చాలామంది కూడా ఈ రోజుకి కూడా నేను చెప్తా ఉంటా, మీకు వచ్చినప్పుడు కూడా నాకు కనపడతా ఉంటారు, సార్ నేను మీ కాలేజీలో చదివినా అని చెప్పేసి. అని. నేను అదే చెప్తున్నా, నేను అమెరికాలో పోయినప్పుడు కూడా చాలామంది మన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అక్కడ నేను అక్కడ సోషల్ మీడియాలో నన్ను చూసి నాకు ఫోన్ చేసి చాలామంది నన్ను కలసడం కూడా జరిగింది. ఆస్ట్రేలియాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు, ప్రతి దేశంలో కూడా మన వాళ్ళు ఉన్నారు, దేశ రాష్ట్రంలో మన భారతదేశంలోనే కాదు. అయితే మేము డబ్బు కోసం పెట్టే కాలేజీ కాదు, ప్రజలకు ఉపయోగపడే విధంగా అందరికీ అందుబాటులో. ఆనాడు విద్య అనేది బద్వేలుకో కడపకో దూర ప్రాంతాలకు పోవాల్సిన పరిస్థితి ఉండేది. గవర్నమెంట్ కాలేజీలో లేని కోర్సులు కూడా మేము తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. ఏ రోజు కూడా డబ్బులు డిమాండ్ చేయలే. ఇప్పుడంటే ఫీజు రింబర్స్మెంట్ వస్తూ ఉంది రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత. అంతకుముందు ఫీజు రింబర్స్మెంట్ లేదు, కేవలము మీరు ఇచ్చిన డబ్బులే తీసుకునే పరిస్థితి ఉండేది. కాబట్టేసి నేను కూడా మీరు కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు కూడా నేను కోరుకునేది ఏమంటే, మంచిగా చదువుకొని ఇటు మీ తల్లిదండ్రులకు, ఇటు అధ్యాపకులకు, మరి ఆ గ్రామానికి మరి మా కాలేజీకి కూడా, మన కాలేజీకి కూడా మంచి పేరు తీసుకురావాలి, మంచి మంచి పోస్టుల్లో మీరు కూడా ఉండాలి అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన కళాశాలకు సంబంధించి మన లెక్చర్స్, ఇక్కడ సూర్యనారాయణ ఈ కాలేజీలో చదివినటువంటి వ్యక్తే, మళ్ళీ చాలామంది ఈ కాలేజీలో చదివినటువంటి లెక్చర్స్ కూడా మన దగ్గరనే ఉన్నారు. మరి అదేవిధంగా కాలేజీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రభాకర్ సార్ ఇక్కడనే ఆయన స్టార్టింగ్ నుంచి కూడా లెక్చరర్గా పనిచేస్తున్నారు. క్రమశిక్షణగా జరుగుతూ ఉంది. ఆ రోజుల్లో ఇక్కడ ఇంత సదుపాయాలు ఉండేది కాదు. కేవలం రేకుల షెడ్లలో, ఆ టేబుల్స్ కూడా ఇవి కాదు, ఉట్టి బండల మీద చదువుకొని వీళ్ళంతా వచ్చినటువంటి వ్యక్తులే. ఆ రోజు బిల్డింగ్స్ కూడా లేవు, ల్యాబ్ తక్కువ, అన్నీ తక్కువ ఉండేది. కానీ ఈరోజు అన్నీ ఉన్నాయి. అయితే మీరు నిర్ణయించుకునే పరిస్థితి, ఏ కాలేజీలో బాగుంటుంది, ఏ కాలేజీలో చదివితే బాగొస్తుంది, క్రమశిక్షణ ఉంటుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చే వాళ్ళకు కూడా మీరు ఆదర్శంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా మనకు స్టూడెంట్స్ బాగా వచ్చేటట్టుగా.